Hello, welcome to anonymous Telugu trader. ఈరోజు మనం Zerodha అప్లికేషన్ యొక్క యూసేజ్ తెలుసుకుందాం. అంటే చాలా మందికి తెలుసు అప్లికేషన్, ఇన్ కేస్ ఎవరికైనా కొత్తగా వచ్చే వాళ్ళు దీని గురించి తెలుసుకోవాలనుకుంటే బేసిక్ ఐడియా కోసం నేను ఇదొక వీడియో చేద్దామని నేను అనుకున్నాను. సో ఫస్ట్ లాగిన్ అయిన తర్వాత మనకి ఇక్కడ ఇట్లా విండో ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయినాక మనకి ఇక్కడ dash board, orders, holdings, positions, bids, funds అని ఉంటుంది. ఫండ్స్ ద్వారా ఇందులో మనం మనీ యాడ్ చేసుకోవడం, విత్డ్రాల్ చేసుకోవడం చేసుకోవచ్చు. సో బిడ్స్ అంటే కొన్ని ఐపీఓస్ ఇట్లాంటి డిఫాల్ట్ లిస్టెడ్ ఐపీఓస్ ఉంటాయి. సో దాని గురించి ఇన్ఫర్మేషన్ ఇందులో వస్తుంది. పొజిషన్స్ అంటే మనం ఏమన్నా ఆ రోజు డే ట్రేడింగ్ కానీ ఈక్విటీ ఆ ఫ్రెష్ డే ఏ రోజైతే ఆ రోజు మనం ఏదైనా ఎంట్రీస్ తీసుకున్నా ఆ సంబంధించిన ట్రేడ్స్ తీసుకుంటే ఎన్ని యాక్టివ్ పొజిషన్లో ఉన్నాయో తెలుసుకోనికి ఇక్కడ మనకి ఇక్కడ చూపిస్తారు. హోల్డింగ్స్ అంటే మనం ఆల్రెడీ ఈక్విటీ షేర్స్ ఏమన్నా హోల్డ్ చేస్తున్నామని అంటే ఇందులో ఆ హోల్డింగ్ లిస్ట్ అవుట్ స్టాక్స్ అన్ని ఇందులో చూపిస్తుంది. ఆర్డర్స్ అంటే ఈ రోజు మనం ఏదైనా ఏమేమి ఆర్డర్ చేసినాం, డే ట్రేడింగ్ కానీ ఈక్విటీ షేర్స్ కానీ ఈ రోజు బై చేసినప్పుడు సెల్ చేసినప్పుడు దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇందులో మానిటర్ చేసుకోవచ్చు అన్నట్టు. డాష్ బోర్డ్లో మన దగ్గర ఎంత మనీ ఉంది అది అనేది ఇందులో చూపిస్తుంది. సో ఇది బేసిక్. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఇట్లా లెఫ్ట్ సైడ్లో మనం ఇట్లా స్టాక్స్ లిస్ట్ అవుట్ చేసుకోవచ్చు. లిస్ట్ అవుట్ చేసుకోనికి కింద ఇక్కడ మనకు 1 2 3 4 5 6 7 పేజెస్ దాకా ఉన్నాయి అన్నట్టు. నథింగ్ బట్ పేజెస్, నేను అట్లా పేజెస్ లాగా చెప్తున్నాను. సో ఇక్కడ ఏంటంటే మనం ఇందులో ఈ మనకు నచ్చిన స్టాక్స్ అంటే డే ట్రేడింగ్ చేసేవారు ఏమేమి డే ట్రేడింగ్ వారికి నిఫ్టీ దానికి ఒక పేజ్ లాగా, బ్యాంక్ నిఫ్టీ దానికి ఒక పేజ్ లాగా, లేదంటే ఇంకేదన్నా వాళ్ళు వేరే ఇట్లా సపరేట్ సపరేట్ లిస్ట్ అవుట్ చేసుకుందాం, కన్ఫ్యూజ్ కాకుండా క్లియర్గా ఉంటుంది అనుకునే వాళ్ళకు, కొన్ని పెన్నీ స్టాక్స్ లిస్ట్ అవుట్ చేసుకునే వాళ్ళకు, ఇట్లా వాళ్ళు దేనికి సంబంధించింది అయితే దాన్ని ఆ పేజ్లో వాళ్ళు లిస్ట్ అవుట్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనం ఈ ఫిఫ్త్ పేజ్లో మనం కొన్ని స్టాక్స్ లిస్ట్ అవుట్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ పైన సెర్చ్ బాక్స్లో కర్సర్ నొక్కగానే ఇక్కడ మనకి కొన్ని లిస్ట్ అవుట్ అవుతుంది. మనకు నచ్చింది. ఫర్ ఎగ్జాంపుల్ టాటాకు సంబంధించిన ఏదైనా స్టాక్ తీసుకుందాం. టాటా గోల్డ్ ఉంది, టాటా గోల్డ్ ఉంది. సో టాటా గోల్డ్ మీద ఇట్లా కర్సర్ పెట్టగానే ఇక్కడ మనకి ఇక్కడ ప్లస్ గుర్తుంటుంది కదా, యాడ్ అన్న ఆప్షన్ వస్తుంది. ఇక్కడ మనం క్లిక్ చేయగానే స్టాక్ యాడ్ అయిపోతుంది. లెఫ్ట్ సైడ్ క్లిక్ చేయగానే టాటా గోల్డ్ మనకి ఇక్కడ యాడ్ అయిపోయింది. ఇలా ఈ ఫిఫ్త్ పేజ్లో లిస్ట్ అవుట్ అయింది. ఇట్లా మల్టిపుల్ స్టాక్స్ ఇట్లా మనం లిస్ట్ అవుట్ చేసుకోవచ్చు. ఇది ఎందుకు అంటే కొందరు ట్రేడర్స్ రేపు కొన్ని స్టాక్స్ వాళ్ళు ఒక రోజు ముందే ప్రిపేర్ చేసుకుంటారు అన్నట్టు, దేంట్లో మనం బై చేయాలి, దేంట్లో సెల్ చేయాలి అన్నది మార్కెట్ బట్టి వాళ్ళ అనాలిసిస్ బట్టి వాళ్ళు ఒక రోజు ముందే యాడ్ చేసుకుంటారు అన్నట్టు. నెక్స్ట్ డేకి యాడ్ చేసేది. వాళ్ళు ఏంటంటే డైరెక్ట్ ఆపర్చునిటీ రాగానే ఇక్కడ నుంచి డైరెక్ట్ వాళ్ళు బై చేయడం, సెల్ చేయడం, లేదంటే చార్ట్ను డైరెక్ట్ ఓపెన్ చేసుకోవడం కోసం వాళ్ళు కొన్ని హోల్డింగ్స్ కానీ లేదంటే ఇంకేదైనా వాళ్ళ అనాలిసిస్ చేసిన స్టాక్స్ ఇక్కడ లిస్ట్ అవుట్ చేసుకుంటారు అన్నట్టు. సో ఇక్కడ మనకు ఇక్కడ కర్సర్ పెట్టగానే చార్ట్ అన్న ఆప్షన్ వచ్చింది కదా, దాని మీద ఇట్లా రైట్ క్లిక్ చేయగానే ఇక్కడ మనకు ఇట్లా రైట్ సైడ్ విండో ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ టాటా మోటార్స్ చూద్దాం మనం ఫర్ ఎగ్జాంపుల్గా. ఇక్కడ చార్ట్ అని కొట్టగానే ఇక్కడ వచ్చేసింది కదా. సో ఇక్కడ ఇది ఈ విండో మనకు ఫ్రెష్ విండోకి మనకు పాపప్ కావాలంటే ఇక్కడ మనం పాపప్ చార్ట్ అని అనగానే ఇక్కడ మనకు లెఫ్ట్ విండోలో రైట్ సైడ్ ఒక సపరేట్ విండో ఓపెన్ అయింది అన్నట్టు మనకు పెద్దగా. ఇందులో మనం పెద్దగా స్క్రీన్ చూసుకోవచ్చు అన్నట్టు. సో ఇందులో మనం ఈ చార్ట్ను మనం ఎట్లా ఆపరేట్ చేయాలి. సో మాకు కొందరికి ఇప్పుడు ఇట్లా left side right side minimize maximize చేసుకుంటాం కదా. ఈ నేను బేసిక్ చాలా మందికి తెలుసు, జస్ట్ జనరల్ అవేర్నెస్ కోసం ఇంకెవరికన్నా తెలియకపోతే కొత్తగా వచ్చే వాళ్ళకి కానీ ఇంకెవరికన్నా యూసేజ్ అవుతుంది అని చెప్పేసి నేను చెప్తున్నాను. ఇక్కడ మనకు రైట్ సైడ్లో ఈ మన స్టాక్ యొక్క ప్రైస్ ఎంత ఉన్నది, 1098 దగ్గర ఉంది. సో మనం ఇప్పుడు ప్రీవియస్ ఎక్కడెక్కడ ఎంత ఎక్కడెక్కడ రెస్పెక్ట్ చేసింది, లోయర్ లోస్ హయ్యర్ హైస్ ఎట్లా టచ్ చేసింది అన్న తెలుసుకొని మనకు ఉన్నప్పుడు చార్ట్ను చిన్నగా పెద్దగా చేసుకునే అటువంటి ఆప్షన్ ఉంటుంది కదా. సో దానికి మనం ఏం చేయాలంటే ఇక్కడ రైట్ సైడ్ కర్సర్ పైన పెట్టి మౌజ్ను కిందికి ఇట్లా అంటా ఉంటే చార్ట్ చిన్నగా అవుతుంది. మళ్ళీ పైన పెట్టేసి ఇట్లా క్లిక్ చేసి కిందికి అంటా ఉంటే చార్ట్ ఇట్లా చిన్నగా అయిపోతుంది అన్నట్టు. సేమ్ వేలో ఇప్పుడు చార్ట్ పెద్దగా కావాలంటే కింద క్లిక్ చేసి ఈ ప్రైస్ మీద ఇట్లా ముందుకు మౌజ్ నా కొద్దీ చార్ట్ పెద్దగా అవుతుంది. ఇట్లా మళ్ళీ కిందికి ఇక్కడ నొక్కేసి మళ్ళీ ఇట్లా పైకి ముందుకి మౌజ్ని కదిపిస్తా ఉంటే చార్ట్ పెద్దగా అవుతుంది. ఇప్పుడు దీన్ని సెట్ చేయాలి. ఇప్పుడు దీన్ని సెట్ చేయాలన్నప్పుడు ఇప్పుడు మన ఈ కర్సర్ను చార్ట్ మధ్యలో పెట్టేసి మౌజ్ యొక్క స్క్రోలర్ ఉంటుంది కదా మధ్యలో, దాన్ని ముందుకు వెనకగా అంటేసి అది చార్ట్ పెద్దగా చిన్నగా అవుతుంది. సో దీన్ని ఇప్పుడు చార్ట్ను మనం అడ్జస్ట్ చేసుకోవాలనుకుంటే సేమ్ ఇప్పుడు చార్ట్ మధ్యలో మౌజ్తో క్లిక్ చేసి దాన్ని రైట్ సైడ్కి లాగాలి. ఇట్లా లెఫ్ట్ సైడ్కి లాగాలనుకో ఇక్కడ క్లిక్ చేసి లెఫ్ట్ సైడ్ లాగడం, ఇక్కడ క్లిక్ చేసి ఇట్లా రైట్ సైడ్ లాగడం. సో ఇట్లా చేసేసి అడ్జస్ట్ చేసేసుకొని మళ్ళీ చార్ట్ను మళ్ళీ పైనుంచి కిందికని ఇట్లా చిన్న చేసేసుకొని మళ్ళీ మనం లెఫ్ట్ సైడ్ నుంచి చార్ట్ ఇంకొంచెం చిన్నగా కావాలి కాబట్టి స్క్రోలర్తోనే మనం ఇట్లా కిందికి మీదికి అంటే మన అడ్జస్టెడ్ వేలో అడ్జస్ట్ అవుతుంది. సో ఇట్లా చార్ట్ అడ్జస్ట్ అయినాక దాన్ని పట్టుకొని పైకి కిందికి ఇట్లా చార్ట్ని లాగుకోవచ్చు అన్నట్టు. క్లిక్ చేసి చార్ట్ మీద క్లిక్ చేసి ఒత్తి పట్టుకొని మౌస్ను ఇట్లా లెఫ్ట్ రైట్ అప్ డౌన్ అంటా ఉంటే చార్ట్ ఇట్లా పైకి కిందికి పైకి కిందికి మూవ్ అవుతుంది అన్నట్టు. సో బేసిక్గా చాలా మందికి ఇది తెలుసు, జస్ట్ జనరల్ అవేర్నెస్ కోసం నేను మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. మళ్ళీ ఇంకోటి ఏంటి అంటే ఇక్కడ మనకు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ పైన ఇక్కడ మనకు ఒకటి టేక్ ఏ స్నాప్ షాట్ అని ఉంది కదా. ఇన్ కేసు మనం ఒక ప్యాటర్న్ ఐడెంటిఫై చేసాం, ఫ్యూచర్లో మళ్ళీ సేమ్ ప్యాటర్న్ వస్తే మనం ఎట్లా ఐడెంటిఫై చేసేది అని దానికి కొందరు ఏం చేస్తారంటే ట్రేడర్స్ వాళ్ళు ఇది ఒక ఈ స్క్రీన్ షాట్ తీసుకొని సేవ్ చేసుకుంటారు అన్నట్టు. సేమ్ ప్యాటర్న్ కోసం ఫ్యూచర్లో వస్తే మళ్ళీ సేమ్ ప్యాటర్న్ వర్కౌట్ అయితే మనం ప్రాఫిట్ కొట్టచ్చు, లేదంటే వాళ్ళ అనాలిసిస్ కోసం ఫర్దర్ చార్ట్ అనాలిసిస్ కోసం ఏమేం ప్యాటర్న్స్ ఉన్నాయి అనేది కొందరు సేవ్ చేసుకుంటారు.
దానికి ఇక్కడ మనకు టేక్ ఏ స్నాప్ షాట్ అని అనగానే ఇక్కడ మనకు ఈ ఎంటైర్ స్క్రీన్ మొత్తం క్యాప్చర్ అయిపోతుంది అన్నట్టు. వాళ్ళు దాన్ని సేవ్ చేసుకొని ఫ్యూచర్ అనాలిసిస్ కోసం వాళ్ళు వాడుకుంటారు. సో అదేవిధంగా ఇక్కడ సేవ్ అని ఆప్షన్ ఉంది కదా, సేవ్ అంటే ఇప్పుడు రేపు మనం మార్కెట్ అనాలిసిస్ ఈ రోజే చేసుకొని రేపు డైరెక్ట్ మార్కెట్ ఓపెన్ కాగానే చార్ట్ ఓపెన్ చేసేసుకొని మనం బై చేసుకొని, ఎట్లా అంటే కొందరు ప్రైస్ యాక్షన్ తెలిసిన వాళ్ళు, లేదంటే కొన్ని ట్రెండ్ లైన్స్ ద్వారా వాళ్ళు ఫాలో అయ్యే వాళ్ళు ఒక రోజు ముందు ప్రీవియస్ డే చార్ట్ని వాళ్ళు అనాలిసిస్ చేసుకుంటారు. సో ఇక్కడ మార్కెట్ ఇక్కడ టచ్ చేసింది, సో నెక్స్ట్ టచ్ ఇక్కడ చేసింది, ఇక్కడ టచ్ చేసింది, ఇట్లా ట్రెండ్ లైన్స్ గీచేసుకుంటారు అన్నట్టు. ఇక్కడ ఆప్షన్ ఉంటుంది, ఇది ఏంది ట్రెండ్ లైన్ ఆప్షన్ అన్నది ఒకటి చిన్న ఐకాన్ ఉంది కదా, ఇక్కడ ఈ యారో మీద ఇట్లా క్లిక్ చేయగానే ఇందులో మల్టిపుల్ ఆప్షన్స్ వస్తాయి అన్నట్టు. మనకు సంబంధించిన టూల్ని ఇక్కడ వాడుకోవచ్చు. ఇట్లా ట్రెండ్ లైన్, యారో, రే అని ఉంది కదా, నేను ట్రెండ్ లైన్ తీసుకున్నాను. ట్రెండ్ లైన్ తీసేసుకొని ఇక్కడ ఈ గ్రీన్ బులిష్ క్యాండిల్ విక్ పైన ఇట్లా పెట్టేసి నేను మళ్ళీ నెక్స్ట్ విక్స్ ఎక్కడ టచ్ అయినా దీంతో టచ్ అయ్యేలాగా లైన్ తీసుకోవాలి. ఇక్కడ కూడా ఇక్కడ టచ్ అయింది. సో ఇక్కడ టచ్ అయితే మళ్ళీ ఇది ఇట్లా వెళ్తుంది కదా, సో అట్లా తీసుకోవచ్చు. ఇట్లా ఎవరి ప్రైస్ యాక్షన్ బట్టి ఇక్కడ ఈ టచ్ అయింది కాబట్టి నేను ఇక్కడ తీసేసుకున్నాను. సో ఇక్కడ ఈ లైన్ టచ్ అయింది, ఈ లైన్ టచ్ అయింది, ఇక్కడ ఈ లైన్ టచ్ అయింది. సో దీన్ని ఇట్లా ఎక్స్టెండ్ చేస్తే సో ఇది ఒక జోన్ ఉంది మార్కెట్ ఇంతకు ముందు. సో మార్కెట్ ఇక్కడ జోన్ లో పైకి వెళ్ళింది, ఇక్కడ బ్రేక్ అయిదామని చూస్తుంది, బ్రేక్ అవ్వాలా, మళ్ళీ బ్రేక్ అయిదామని చూస్తుంది, ఇక్కడ బ్రేక్ అవ్వాలా, బ్రేక్ అవ్వక ఇట్లా కిందికి వచ్చి మళ్ళీ ఇక్కడ టచ్ చేద్దామని కానీ టచ్ కాలేదు ఇక్కడ. సో మళ్ళీ ఇక్కడ టచ్ చేసి ఇక్కడ బ్రేక్ అయింది అన్నట్టు. సో ముందుగానే వాళ్ళు ఏం చేస్తారంటే ఒక రోజు ముందుగా ఇట్లా చార్ట్ అనేది ట్రెండ్ లైన్స్ తోని వాళ్ళు నెక్స్ట్ మొమెంటం ఎట్లుంటది అనేది వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసుకోనికి ఇమీడియట్ గా ఎంట్రీ తీసుకోనికి డే ట్రేడింగ్ చేసే వాళ్ళు ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ లో ఎంట్రీ కొడతారు కదా కొన్ని మూమెంట్స్ వచ్చినప్పుడు, లేదంటే మార్కెట్ ఓపెన్ అయినప్పుడు ఒక రోజు ముందే దాని మీద స్టడీ చేసి ట్రెండ్ లైన్స్ అన్ని తీసేసుకొని నెక్స్ట్ డే మార్కెట్ రాగానే ఇట్లా ఓపెన్ చేసేసి చార్ట్ డైరెక్ట్ ఓపెన్ చేసుకుంటారు అన్నట్టు. సో ఇట్లా ట్రెండ్ లైన్స్ పెట్టేసుకొని వాళ్ళు ఆ చార్ట్ని సేవ్ చేసుకుంటారు. సేవ్ చేసుకొని ఫర్ ఎగ్జాంపుల్ జేకే అని మనం నేమ్ టైప్ చేద్దాం. సో సేవ్ అని వెళ్ళిపోద్ది. నెక్స్ట్ డే వచ్చేసి డైరెక్ట్ వాళ్ళు ఇక్కడ ఆప్షన్కి వెళ్ళేసి లోడ్ లేఅవుట్ ఉంది కదా, లోడ్ లేఅవుట్కి వెళ్తే మనం ఆల్రెడీ ప్రీడిఫైన్డ్ చేసిన చార్ట్స్ అని ఇక్కడ సేవ్ అయిపోతాయి. జేకే అని ఎంటర్ చేయగానే చార్ట్ ఓపెన్ అయిపోతుంది. సో దీని బేస్డ్ బట్టి వాళ్ళు నెక్స్ట్ డే ట్రేడింగ్ చేస్తూ ఉంటారు అన్నట్టు. సో ఇంకోటి ఏంటి, ఇక్కడ పైన మనకు ఇదేంటి 5 minutes chart. So మనం 5 minutes chart ఇక్కడ మనం ఏ మినిట్లో చూసుకోవాలనుకుంటే ఆ మినిట్లో ఇక్కడ మనకు ఆప్షన్ ఉంటుంది. 1 మినిట్లో చూసేసుకోవచ్చు. సో 1 మినిట్లో చూసేసుకుంటే 1 మినిట్లో క్యాండిల్స్ ఎట్లా పడ్డాయి అంటే ఎట్లా వాటి మొమెంటం ఎట్లా ఉంది 1 మినిట్లో అనేది ఇట్లా చూసుకోవచ్చు. సో 2 minutes కానీ ఫర్ ఎగ్జాంపుల్ 15 minutes కానీ ఇట్లా 15 minutes అయితే 15 minutes. So for example మనకు హోల్ మంత్ చార్ట్ స్టడీ చేయాలనుకుంటే ఇట్లా మంత్ పెట్టేసుకొని మంత్ల ఈ ఓవరాల్ మంత్లు అంటే ఇప్పుడు మనకి మంత్ పెట్టుకుంటే ఇయర్స్ వైజ్ మనకు చార్ట్ అనాలిసిస్ అనేది ఇక్కడ చూపిస్తుంది. ఎక్కడ ఏ ఇయర్లో ఇక్కడ ఉంది. సో ఇక్కడ ఏంటి 3 November 2018లో 20 rupees ఉంది అది ప్రైస్ వచ్చేసి. సో నెక్స్ట్ మళ్ళీ సేమ్ మొమెంటంకి ఇక్కడికి ఇది ఒకటి హారిజాంటల్ రే తీసేసుకుందాం మనం. ఇక్కడ రే తీసేసుకుంటే ఇక్కడ టచ్ అయింది కదా, సేమ్ మళ్ళీ సేమ్ ఇక్కడ మొమెంటం ఎక్కడ 2nd March 20th ఇక్కడికి వచ్చింది అన్నట్టు. సో మార్కెట్ ఇట్లా మనం మంత్ స్టడీ చేసుకుంటానికి, సో ఇక్కడ ఇది మనకు బయింగ్కి ఆప్షన్ ఉందా సెల్లింగ్కి ఆప్షన్ ఉందా అని తెలుసుకోనికి వాళ్ళు ఇట్లా ఒక ట్రెండ్ లైన్ వేసేసుకొని ఇట్లా స్టడీ చేసుకోనికి, అంటే మంత్ వైజ్ 15 minutes. అంటే ఇది మనకి ఈక్విటీ షేర్స్ వాళ్ళు బై చేసే వాళ్ళు ఏంటంటే వాళ్ళు వీక్లీ స్టడీ చేస్తారు, మంత్లీ స్టడీ చేస్తారు ఇట్లా అన్నట్టు. లేకపోతే 3 hours chart పెట్టేసుకొని వాళ్ళు స్టడీ చేస్తారు అన్నట్టు. కొన్ని ఒక 1 week 15 days వాళ్ళు స్టడీ చేసుకుందాం అనుకుంటే 2 to 3 hours అట్లా చార్ట్ను చేంజ్ చేసుకొని వాళ్ళు స్టడీ చేసి ఎంట్రీ తీసుకుంటారు. కొంచెం లాంగ్ టర్మ్ ఒక ఇయర్స్ పెట్టేసుకుందాం అనుకున్న వాళ్ళు మంత్ వైజ్ ఎంత ఉంది, ఎట్లా మార్కెట్ ప్రీవియస్ ఎక్కడెక్కడ టచ్ అయింది, ఎట్లా రెస్పెక్ట్ చేసింది అనేది ప్రైస్ యాక్షన్ బేస్ దాన్ని బట్టి వాళ్ళు ఫర్దర్గా స్టడీ చేసి అనాలిసిస్ చేసి రైట్ టైంలో ఇక్కడ బై చేయాలి, ఇక్కడ సెల్ చేయాలన్న దాన్ని బట్టి వాళ్ళు ఈ విధంగా చార్ట్ను ఈ టైం ఫ్రేమ్లో డిఫరెంట్ డిఫరెంట్ టైం ఫ్రేమ్లో అనాలిసిస్ చేసుకోనికి ఈ ఆప్షన్ మనకు పనిచేస్తుంది. సో ఇప్పుడు కొందరు ఇండికేటర్స్ యూజ్ చేస్తారు. ఇండికేటర్స్ యూజ్ చేసినప్పుడు ఇక్కడ ఇండికేటర్స్ అనే ఆప్షన్ ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేస్తూ ఉంటే ఇండికేటర్స్ లిస్ట్ వస్తుంది. ఇక్కడ మనకు for example moving average exponential మనం చూస్తే ఈఎంఏ అని కొట్టంగానే అది డైరెక్ట్ వచ్చేస్తుంది. సో ఇక్కడ డిఫాల్ట్ మనకు 9 తోని ఇది వచ్చేస్తుంది. సో ఈ ఇండికేటర్తోని కొందరు ఇండికేటర్ ఎట్లా అంటే ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఈ ఇండికేటర్ ఏమో, ఈ ఇండికేటర్ కింద క్యాండిల్స్ ఉన్నాయి. ఇందాకనేమో ఇట్లా ఇక్కడనేమో బుల్లిష్ ట్రెండ్ ఉంటేనేమో ఇక్కడ క్రాస్ ఓవర్ అయినాయి క్యాండిల్స్. ఈ లైన్ క్రాస్ ఓవర్ అయినాక ఇక్కడ రెడ్ క్యాండిల్ రీటెస్ట్ తీసుకున్నాక గ్రీన్ క్యాండిల్ ఇక్కడ కూర్చుంది కదా ఈ లైన్ మీద. సో ఈ లైన్ మళ్ళీ బ్రేక్ అయ్యి కిందికి వస్తే బేరిష్ మార్కెట్ అన్నట్టు. సో ఇక్కడ ఈ లైన్ కిందికి రాకుండా ఇట్లా పైకే ఉంది కదా, సో ఇక్కడ వరకు మార్కెట్ బుల్లిష్ ఉంది. సో నెక్స్ట్ ఇక్కడికి వచ్చేసినాక అది కొంచెం మార్కెట్ కరెక్షన్ చేసేసుకొని ఇక్కడ రెడ్ క్యాండిల్తో ఈ లైన్ బ్రేక్ అయ్యి కొంచెం బెరిష్ అయిపోయింది. మళ్ళీ ఏమైంది, మళ్ళీ ఇక్కడ కొంచెం మార్కెట్ సెట్ చేసుకొని కరెక్షన్ చేసేసుకొని మళ్ళీ బులిష్ క్యాండిల్ ఫామ్ అయ్యి ఈ లైన్ బ్రేక్ చేసి మళ్ళీ బుల్లిష్ అయిపోయింది. సో ఇక్కడ జస్ట్ మార్కెట్ కన్సోలిడేట్ అయింది. కన్సోలిడేట్ అయినాక కాసేపటికి మళ్ళీ ఇక్కడ స్ట్రాంగ్ బులిష్ క్యాండిల్ వేసేసుకొని మళ్ళీ ఇక్కడ రీటెస్ట్ తీసేసుకొని మళ్ళీ ఇక్కడ దాకా ర్యాలీ చేసి ఇట్లా అనాలిసిస్ చేసుకోనికి కొందరు ట్రెండ్ లైన్స్ అంటే ఇండికేటర్స్ పెట్టి ఇండికేటర్స్ ద్వారా ట్రెండ్ను అనాలిసిస్ చేస్తారు అన్నట్టు. సో ఇందులో కొందరు ఆర్ఎస్ఐ అన్ని ఏ ఇండికేటర్ అయినా ఇందులో మనకు ఉంటుంది అన్నట్టు. సో ఇక్కడ కింద మనకు ఆర్ఎస్ఐ వస్తుంది. సో ఆర్ఎస్ఐ వచ్చినప్పుడు ఇప్పుడు ఓవర్ బాట్ ఓవర్ సోల్డ్ అంటారు కదా, ఇది 70-30 అని ఉంటుంది అన్నట్టు. ఇందులో వీళ్ళు సెట్టింగ్ చేసేసుకొని ఈ ఆర్ఎస్ఐ తోని ఇండికేటర్స్ తోని క్యాండిల్స్ని అనాలిసిస్ చేసుకొని ఈ ప్యాటర్న్ ఎట్లా ఉంది, సో ఇది బుల్లిష్ ట్రెండ్ ఉందా బేరిష్ ట్రెండ్ ఉందా అని చెప్పేసి ఇండికేటర్స్ ఇక్కడ యాడ్ చేసేసుకొని మనం ఇండికేటర్స్ యూజ్ చేసుకోవచ్చు అన్నట్టు. సో ఇప్పుడు ఇవి మనం రిమూవ్ చేసేసుకోవాలనుకుంటే ఇక్కడ ఇట్లా రిమూవ్ అనే ఆప్షన్ ఉంటే రిమూవ్ చేసేసుకుంటే సింపుల్గా అవి ఇండికేటర్స్ అనేవి రిమూవ్ అయిపోతాయి. ఇక్కడ మనకు మళ్ళీ ఇక్కడ లెఫ్ట్ సైడ్ కొన్ని ఆప్షన్స్ ఉన్నాయి కదా, నేను మెయిన్గా యూసేజ్ అంటే రెగ్యులర్గా యూజ్ అయ్యేటువంటి ఆప్షన్స్ మీకు చెప్తాను.
ఇక్కడ లెఫ్ట్ సైడ్లో ట్రెండ్ లైన్ టూల్స్ అని ఉంటే ఇక్కడ మనం క్లిక్ చేయగానే ట్రెండ్ లైన్ అంటే ఇప్పుడు మనం ఇది ఒక ట్రెండ్, బెరిష్ ట్రెండ్ ఇట్లా మనం ఫాలో కానికి క్యాండిల్స్ ఎక్కడెక్కడ టచ్ అవుతున్నాయి వాటికి మనకు సింక్ అయ్యేలాగా ఒకటి ఇట్లా ఒక ట్రెండ్ లైన్ అనేది మనం తీసుకున్నాం అన్నట్టు. ఇక్కడ టచ్ అయింది మనకి, ఇక్కడ టచ్ అయింది. సో దీని ఈ 1 2 ప్లేస్ టచ్ అయింది కాబట్టి ఒక ట్రెండ్ లైన్ తీసుకున్నాం. సో మార్కెట్ ఇక్కడ వరకు బెరిష్ ఉంది. ఎప్పుడైతే ఈ trend line bullish candle break అయ్యి ఇక్కడ ఇచ్చిందో మార్కెట్ అనేది బుల్లిష్ ఉంది అన్నట్టు. ఇట్లా మనకు ట్రెండ్ అనేది తెలిసిపోతుంది అన్నట్టు. ఇక్కడ మనకు మళ్ళీ ఇక్కడ ఎట్లా అంటే కింద ఒక ట్రెండ్ లైన్ ఇట్లా ఫర్ ఎగ్జాంపుల్ ట్రెండ్ లైన్ పెట్టుకున్నాం అనుకో మనం, ఇట్లా క్యాండిల్స్ టచ్ అయ్యేలాగా అంటే క్యాండిల్ విక్తో పాటు పెట్టుకోవచ్చు. ఇట్లా కొందరు డిఫరెంట్ ఎవరు ప్రైస్ యాక్షన్ బట్టి చేయాలన్నట్టు. ప్రైస్ యాక్షన్ బట్టి చేసినప్పుడు ఇట్లా మనం విక్తో పాటుగానే ఇట్లా పెట్టేసుకోవాలి. పెట్టుకున్నప్పుడు మనకి ఇక్కడ ఈ ప్రైస్ అనేది ఈ జోన్లోనే ఉంది. ఈ జోన్లో ఇక్కడ బ్రేక్ అయిదామని చూసింది, ప్రైస్ బ్రేక్ అవ్వలేదు. మళ్ళీ ఇక్కడికి వచ్చింది, టచ్ అయ్యి దానికి దగ్గర దాకా వచ్చింది కానీ టచ్ కాలేదు. మళ్ళీ పైకి వెళ్ళింది, పైన బ్రేక్ అవ్వలేదు, మళ్ళీ కిందికి వచ్చింది. ఇక్కడ టచ్ చేసేసి ఇక్కడ ఈ క్యాండిల్తోని ఈ పైన ఈ ట్రెండ్ లైన్ ఇక్కడ బ్రేక్ చేసేసి ఇక్కడ నుంచి మళ్ళీ మొమెంటం దాన్ని చేంజ్ చేసుకొని మార్కెట్ పైకి వెళ్ళిపోయింది అన్నట్టు. ఇట్లా మన ట్రెండ్ లైన్స్ ఏంటంటే మనకి ఎక్కడ మార్కెట్ అనేది పైకి వెళ్తుంది, కిందికి వెళ్తుంది, ఎక్కడ బ్రేక్ అవుతుంది, డైరెక్షన్ చేంజ్ అవుతుంది అనేది ఇంకొంచెం ఈజీగా తెలుసుకోనికి ఇట్లాంటి ట్రెండ్ లైన్స్ ద్వారా వాళ్ళు తెలుసుకుంటారు అన్నట్టు. సో ఈ హారిజెంటల్ లైన్ ఎందుకు యూజ్ చేస్తారంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఒక రెసిస్టెన్స్ ఏరియా అనుకుందాం. సో రెసిస్టెన్స్ ఏరియా దగ్గర ఇక్కడ మనం ఇక్కడ ఒకటి లైన్, మళ్ళీ ఇక్కడ కింద ఇది బాటమ్ ఉంది కదా, సపోర్ట్, సో బాటమ్ సపోర్ట్, పైన రెసిస్టెన్స్. సో ఇక్కడ ఒక సపోర్ట్ లైన్ వేసేసుకొని మనం చూసుకుంటే మనము ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను నేను, ఇక్కడ మనకు ఈ రెసిస్టెన్స్ దగ్గర ఇక్కడ స్ట్రాంగ్ రెసిస్టెన్స్ అని అనుకున్నప్పుడు మార్కెట్ ఇక్కడ నుంచి వచ్చి ఇక్కడ నుంచి మళ్ళీ రివర్స్ అవుతుందని తెలుసుకునే సమయానికి మనం తెలుసుకోవాలని అనుకుంటే ఇట్లాంటి మన ఏంటిది ఇట్లాంటి ఈ లైన్స్ పెట్టేసి వాళ్ళు ప్రీవియస్ మార్కెట్ ఇక్కడ ఎక్కడెక్కడ రెస్పెక్ట్ చేసింది, ఈ లైన్స్ దగ్గర రెస్పెక్ట్ చేసిందా లేదా అన్న తెలుసుకోనికి మనం ఇట్లా ప్రీవియస్ మార్కెట్ అనాలిసిస్ని సపోర్ట్ రెసిస్టెన్స్ ఏరియాల దగ్గర తెలుసుకోవచ్చు అన్నట్టు. ఇట్లా సపోర్ట్ రెసిస్టెన్స్ లాగా ఇది ఈ లైన్స్ అనేది వర్కౌట్ అవుతాయి అన్నట్టు. సో ఇక్కడ మార్కెట్ బ్రేక్ అయినాక ఇది ఆల్రెడీ ఒక బాటమ్ క్రియేట్ చేసింది కదా, ఇక్కడ ఇది బ్రేక్ అయ్యి మళ్ళీ ఇక్కడ దీన్ని ఈ లైన్ సపోర్ట్ని రెస్పెక్ట్ చేసి మళ్ళీ పైకి వెళ్ళింది. సో ఇక్కడ కూడా బ్రేక్ అయ్యి క్యాండిల్ ఇక్కడ ఒక మళ్ళీ రెడ్ క్యాండిల్తో రీటెస్ట్ తీసేసుకొని మళ్ళీ దీన్ని ఈ లైన్ రెస్పెక్ట్ చేసేసి మళ్ళీ మార్కెట్ అనేది పైకి వెళ్ళింది. ఇట్లా అనాలిసిస్ చేసుకోవచ్చు అన్నట్టు. Previous chart, previous charts, present charts ఇట్లా మనం అనాలిసిస్ చేసుకొని ఈ లైన్ యూజ్ చేస్తాం అన్నట్టు. ఇది horizontal line. So horizontal ray అన్నది ఏంటంటే ఇప్పుడు ఇక్కడ నుంచి మనకు ముందుకు ఈ చార్ట్ చూసుకోనికి ఇప్పుడు ఈ బాటంలో పెట్టేసుకుంటే మనకు వచ్చే ముందు ఏమేమి చార్ట్స్ ఇక్కడ రెస్పెక్ట్ చేస్తే క్యాండిల్స్ అనే దానికోసం మనం ఇట్లా చేసుకోవచ్చు అన్నట్టు. మల్టిపుల్ యూజ్ ఎట్లా అంటే అట్లా యూజ్ చేసుకోవచ్చు అన్నట్టు. సో బేసిక్ నేను యూజ్ చేసే టూల్స్ గురించి మీకు చెప్తున్నాను. సో ఇందులో వర్టికల్ లైన్ ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇట్లా వర్టికల్ లైన్ అంటే ప్రైస్ యాక్షన్ తెలిసిన వాళ్ళకైతే ఈ లైన్స్ ఎట్లా యూజ్ చేయాలనేది తెలుస్తుంది అన్నట్టు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనము ఈ గ్రీన్ క్యాండిల్ దగ్గర మనం వర్టికల్ లైన్ పెట్టినాం. సో దీని విక్ వచ్చేసి ఇట్లా ఇట్లా ఒక అనాలిసిస్ కోసం అని చెప్పేసి ఇట్లా వర్టికల్ లైన్స్ ప్రైస్ యాక్షన్ కోసం వాళ్ళు యూజ్ చేస్తారు అన్నట్టు. ఇట్లాంటి టూల్స్ అన్ని ఇందులో ఉంటాయి. సో ఇది ఏంటిదంటే ఇందులో బ్రష్. ఇది ఏంటంటే ఇప్పుడు మనం ఏదైనా డ్రా చేయాలనుకుంటే, లేకపోతే ఇట్లా ఏమన్నా ట్రెండ్స్ ఇట్లా మనం డ్రా చేసుకొని మన అండర్స్టాండింగ్ కోసం మనం ఎవరికైనా చెప్పాలనుకున్నా ఏదనుకున్నా ఇది డ్రా చేసుకోనికి మన నోట్స్ లాగా పనిచేయడానికి ఈ బ్రష్ అన్న ఆప్షన్ పనిచేస్తుంది. ఇందులో హైలైటర్ కూడా ఉంది. దీన్ని హైలైట్ ఏదైనా హైలైట్ చేసుకోనికి, మనం ఏదన్నా చార్ట్ సేవ్ చేసుకోనికి, మన పర్సనల్ యూసేజ్ నోట్స్ ఈ చార్ట్ మీదనే రాసుకోనికి, హైలైట్ చేసుకోనికి హైలైటర్స్ ఇవన్నీ పనిచేస్తాయి అన్నట్టు. సో ఈ రెక్టాంగిల్ ఏంటంటే ఇప్పుడు సంథింగ్ ఇప్పుడు ఇందులో ఫేర్ వాల్యూ గ్యాప్స్ అని మన కొన్ని ఉంటాయి కదా, ఫేర్ వాల్యూ గ్యాప్స్ అని చెప్పేసి మనం అన్నప్పుడు దాన్ని ఒకటి కొందరు బాక్స్ లాగా సపోర్ట్ రెసిస్టెన్స్ కూడా ఇట్లాంటి బాక్స్ లాగా వాళ్ళు యూజ్ చేస్తారు అన్నట్టు. ఎట్లా అంటే ఇప్పుడు for example fair value gap అంటే ఇది ఫేర్ వాల్యూ గ్యాప్. ఇక్కడ ఫేర్ వాల్యూ గ్యాప్ అంటే ఇది ఇక్కడ ఇప్పుడు ఏంటంటే ఇదొకటి ఇట్లా ఇదొక హై క్రియేట్ చేసింది, క్రియేట్ చేసి లో అయింది. లో అయినప్పుడు ఫేర్ వాల్యూ గ్యాప్ని ఎట్లా అంటే ఇగో ఈ క్యాండిల్ ఈ క్యాండిల్కి మధ్యలో రావాలి, ఇది టచ్ కావద్దు. ఇక్కడ గ్యాప్ ఇక్కడ గ్యాప్ ఉంది కాబట్టి పర్ఫెక్ట్ ఫేర్ వాల్యూ గ్యాప్. అప్పుడు ఏం చేస్తారంటే ఈ లో యొక్క విక్కి పైన యొక్క విక్కి ఇట్లా ఒక బాక్స్ మనం వేసుకుంటే నెక్స్ట్ క్యాండిల్స్ ఏమన్నా పడేది ఉంటే దీన్ని రెస్పెక్ట్ చేస్తాయి అన్నట్టు, ఈ ఏరియాని రెస్పెక్ట్ చేస్తాయి, 100% రెస్పెక్ట్ చేస్తాయి. సో ఇక్కడ ఈ ఫేర్ వాల్యూ గ్యాప్ని ఇక్కడ మన ఉన్నాయి కదా, ఇక నెక్స్ట్ డే వచ్చిన క్యాండిల్స్ ఇగో ఇక్కడ జరసేపు హాల్ట్ అయినాయి. ఇక్కడ ప్రైస్ అన్నది పైనుంచి ఫాల్ అయ్యి ఇక్కడ జరసేపు రెస్పెక్ట్ చేసి మళ్ళీ పైకి వెళ్దాం అనుకుంది కానీ వెళ్ళలేక మళ్ళీ కిందికి వెళ్ళి మళ్ళీ ఇక్కడ రెస్పెక్ట్ చేసి మళ్ళీ కిందికి వచ్చేసింది, మళ్ళీ కిందికి వచ్చి మళ్ళీ దీన్ని ఇక్కడ బ్రేక్ చేసేసింది. సో ఇట్లా మనకి ఏంటంటే అనాలిసిస్, సపోర్ట్ రెసిస్టెన్స్ ఇట్లా చూసుకోనికి ఇట్లాంటి టూల్స్ మనకి యూజ్ అవుతాయి. సో ఇవన్నీ మనం ఏమన్నా టూల్ ఇవన్నీ డ్రాయింగ్ మనం ఇందులో తీసేసుకోవాలంటే దీన్ని మలిపేయాలి అని అనుకున్నప్పుడు రిమూవ్ డ్రాయింగ్ అనే ఆప్షన్ ఉంటుంది. లెఫ్ట్ క్లిక్ చేసేసుకొని ఇక్కడ రిమూవ్ డ్రాయింగ్ అని అంటే ఇక్కడ మొత్తం ఈ స్క్రీన్ అంతా వెళ్ళిపోతుంది అన్నట్టు, క్లీన్ అయిపోతుంది. సో ఇట్లా ఇందులో టెక్స్ట్ అని అంటే ఇప్పుడు ఇందులో ఏదన్నా మనం టైప్ చేయాలనుకున్నాం అనుకో, ఎస్ఎంకే అని ఇట్లా ఏదో ఒకటి మనం టైప్ చేసేసుకొని ఇప్పుడు హయ్యర్ హై లోయర్ లోస్ ఉన్నాయి అనుకో, higher higher high higher high, మళ్ళీ టెక్స్ట్తోని మళ్ళీ లోయర్లో లోయర్లో ఇట్లా మనం అంటే చార్ట్ మనం కొందరేమో ఇట్లా ఈ హయ్యర్ హై లోయర్ లోస్ ఇట్లా పెట్టేసుకొని వాళ్ళ అండర్స్టాండింగ్ కోసం మనం ఏదైనా రాసుకోవాలనుకుంటే టెక్స్ట్ దీని మీద మనం టెక్స్ట్ రాసేసుకోవచ్చు అన్నట్టు. ఇట్లా రాసుకొని ఇట్లా వాళ్ళు ఏంటంటే చార్ట్ అనాలిసిస్ చేస్తారు అన్నట్టు. సో ఇందులో ఏంటిది ఇంకా ఇవన్నీ యారోస్, ఇట్లా ఇట్లా ఈ మన మీరు చూడండి, జనరల్గా చూస్తూ ఉంటే మీకు అర్థమవుతుంది ఏ టైంలో ఏవి యూజ్ చేయాలనేది అర్థమైపోతుంది. జస్ట్ జనరల్ అవగాహన కోసం నేను ఓవరాల్ బేసిక్ ఇన్ఫర్మేషన్ మీకు చెప్తున్నాను. సో ఇందులో ప్యాటర్న్స్ ఉంటాయి అన్నట్టు. ఇందులో 3 drives pattern, head and shoulders, ఇట్లాంటి ప్యాటర్న్స్, హెడ్ అండ్ షోల్డర్స్ అని మనకు ఇట్లాంటి ప్యాటర్న్స్ ఉన్నప్పుడు మనకు ఈ హెడ్ అండ్ షోల్డర్స్ అనేది ఎట్లా ఫామ్ అయింది అనేది తెలుసుకోనికి ఇట్లాంటి ప్యాటర్న్స్ తెలిసి ప్రైస్ యాక్షన్ తెలిసిన వాళ్ళకైతే ఇవి యూజ్ చేస్తారు టూల్స్. సో ఇప్పుడు ఇది ఏంటంటే ఇది మెజర్ అన్నట్టు. ఇప్పుడు మెజర్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక్క నిమిషం, ఇప్పుడు ఈ క్యాండిల్ ఉంది, ఈ క్యాండిల్లో మనం ఇప్పుడు ఎట్లా అంటే ఈ క్యాండిల్లో నుంచి, అంటే ఈ క్యాండిల్లో నుంచి ఇక్కడ విక్ వరకు తీసేసుకున్నాం అనుకో, ఎప్పుడు కానీ ఈ టూల్ ఎందుకు యూజ్ చేస్తారంటే ఈ హాఫ్లో ఒక లైన్ వేసుకున్నాం అనుకో, ఇది ఈ క్యాండిల్ యొక్క ఎగ్జాక్ట్ హాఫ్. ఇక్కడ మార్కెట్ అన్నది వన్ కేస్ రివర్స్ అయ్యి రీటెస్ట్ తీసుకున్నా, టెస్ట్ చేసినా కంపల్సరీ ఆ క్యాండిల్ యొక్క హాఫ్ ఖచ్చితంగా టచ్ చేస్తుంది అన్నట్టు. టచ్ చేసి మళ్ళీ పైకి వెళ్తుంది అన్నట్టు. అంటే మనం స్టాప్ లాస్ ట్రయల్ చేసినప్పుడు, సో ఇన్ కేస్ మనం స్టాప్ లాస్ పెట్టుకోవాలన్నా ఎంత వరకు పెట్టుకోవాలని అనుకున్నప్పుడు సో ఇట్లాంటి టూల్ పనిచేస్తుంది అన్నట్టు. ఈ మెజర్ అన్న టూల్ మళ్ళీ ఇక్కడ నుంచి మన ఈ హాఫ్ లైన్ ఉంది కదా, ఈ హాఫ్ లైన్ నుంచి మళ్ళీ ఇక్కడ మనం కిందికి అనుకొని మళ్ళీ ఇంకొక లైన్ వేసుకుంటే, సో ఎప్పుడు కానీ మ్యాక్స్ హాఫ్ లైన్ టచ్ చేస్తే ఇంత పెద్ద క్యాండిల్ అయినప్పుడు మార్కెట్ రివర్స్ అయ్యి ఇక్కడ ఏమన్నా జస్ట్ కన్సోలిడేట్ అయ్యిందంటే ఈ ఏరియాలో ఉన్న స్టాప్ లాస్ పెట్టద్దు, మధ్యలో పెట్టద్దు. ఈ సెకండ్ హాఫ్లో పెడితే కొంతవరకు సేఫ్ సైడ్ ఉంటాం, ఇది కూడా రిస్కే. సో చాలా మంది ఏంటంటే ఇక్కడ ట్రై చేయొచ్చు, స్టాప్ లాస్ ట్రయల్ చేసుకున్నప్పుడు మన స్టాప్ లాస్ కింద నుంచి పైకి ఇక్కడ పెట్టుకోవచ్చు. సో ఇట్లా మనం అవగాహన కోసం ఎక్కడి వరకు జరుపుకోవచ్చు. ఇంత పెద్ద క్యాండిల్ అంటే ఇప్పుడు ఇందులో 100 రూపీస్ ఉందనుకో, 100 రూపీస్ మనం వదిలేసుకోలేము కదా ఫ్రీగా మార్కెట్కి. సో ఇందులో ఎంతో కొంత క్యాప్చర్ చేద్దాం, మన మొమెంటం పైకి వెళ్తుంది. ఇన్ కేసు రివర్స్ అయితే వచ్చిన మనీ ఎంతో కొంత కాపాడుకోవాలి కాబట్టి ఎగ్జాక్ట్లీ ఎక్కడ పెట్టాలి అనేది మనకు తెలియదు కాబట్టి మీరు ఏ క్యాండిల్ అన్నా చూడండి, ఇట్లాంటి పెద్ద పెద్ద క్యాండిల్స్ వచ్చినప్పుడు హాఫ్లో ఖచ్చితంగా మార్కెట్ రీటెస్ట్ చేస్తుంది, కిందికి వచ్చేసి మళ్ళీ టచ్ చేసి పైకి వెళ్తుంది. మనం ఇక్కడ పెట్టేసుకున్నాం అనుకో అది స్టాప్ లాస్ హిట్ అయిపోతుంది. సో ఈ మొమెంటం పైన క్యాప్చర్ చేసుకోలేం కదా. సో ఒక క్యాండిల్ని రీడింగ్ చేసుకోనికి మెజర్ అన్న ఆప్షన్ అనేది మనం చూసుకొని మనం వాడుకోవచ్చు అన్నట్టు ఈ ఆప్షన్ ఇట్లా. సో ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఆప్షన్స్ ఉంటాయి. ఇది మన ఈ టూల్లో అయితే ఈ టూల్ ఓపెన్ చేస్తే long position, short position, price range అనే టూల్స్ ఇక్కడ ఇందులో యూజ్ చేస్తాం. లాంగ్ పొజిషన్ అంటే ఇప్పుడు మనం ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనం ఎంట్రీ తీసేసుకున్నాం అనుకో, ఇక్కడ ఈ ఏరియాలో ఎంట్రీ తీసేసుకుంటే సో మనం జనరల్గా పేపర్ ట్రేడ్ లాగా ఈ టూల్ని యూజ్ చేసుకోవచ్చు అన్నట్టు. సో ఇది మన ఎంట్రీ పాయింట్ అయితే స్టాప్ లాస్ ఎంత ఇది పెట్టేసుకున్నాం అనుకో, సో మన ప్రాఫిట్ ఇట్లా మనం పేపర్ ట్రేడ్ చేసుకోవచ్చు. మన ప్రాఫిట్ ఇట్లా అంటే 1:2 అంటే 30 పాయింట్స్కి 50 పాయింట్స్ అంటే 1.5 కొంచెం దగ్గర దగ్గర 1:2 వచ్చింది అన్నట్టు. సో ఈ టూల్ ద్వారా మనం మన టెస్ట్ని, మన ట్రేడ్ని టెస్ట్ చేసుకోవచ్చు అన్నట్టు విర్చువల్గా మన విజువలైజేషన్ చేసుకుంటూ ఈ టూల్ ద్వారా. సో ఇప్పుడు సెల్లింగ్ ఉందనుకో, సో సేమ్ ఇందులో ఈ టూల్ దగ్గరికి వెళ్ళి లాంగ్ పొజిషన్ ఏమో బయింగ్కి, షార్ట్ పొజిషన్ అంటేనేమో సెల్లింగ్కి. సో సెల్లింగ్ అంటే ఇక్కడ మనం సెల్ చేసుకున్నప్పుడు మన స్టాప్ లాస్ వచ్చేసి ఫర్ ఎగ్జాంపుల్ ఒక 20 పాయింట్స్ అనుకో, మన ప్రాఫిట్ వచ్చేసి 30 పాయింట్స్. ఇట్లా ఇది స్టాప్ లాస్ అన్నట్టు, ఇది ఎంట్రీ పాయింట్, ఇది ప్రాఫిట్ అన్నట్టు. ఇట్లా మన పేపర్ ట్రేడ్ లాగా మనం విర్చువల్గా చేసుకోనీకి ఇది ఉపయోగపడుతుంది అన్నట్టు ఈ టూల్. మామూలుగా విర్చువల్ ప్లాట్ఫామ్స్ వేరే ఉంటాయి మనకు, ఫ్రంట్ పేజ్ కానీ ఇట్లాంటి కొన్ని విర్చువల్ ప్లాట్ఫామ్స్ ఉంటాయి, దాని ద్వారా మనం పేపర్ ట్రేడ్ చేసుకోవచ్చు. సో ప్రైస్ రేంజ్ అంటే ఇప్పుడు ఈ పైప్స్ అంటారు కదా, పైప్స్ కానీ క్యాండిల్స్ ఇవన్నీ ఉన్నాయి. ఈ క్యాండిల్ నుంచి ఈ క్యాండిల్ వరకు ప్రైస్ యొక్క రేంజ్ ఎన్ని పాయింట్స్ పెరిగిందని చెక్ చేసుకోనికి. సో దీని మొమెంటం వచ్చేసి 45 పాయింట్స్ ఉన్నది, 45.93. సో ఈ టూల్ ద్వారా మనకు ప్రైస్ రేంజ్ అనేది తెలుసుకోవచ్చు అన్నట్టు. ఇట్లా ఇట్లాంటి టూల్, ఈ టూల్ అనేది ఈ విధంగా ఉపయోగపడుతుంది. చార్ట్ను ఇట్లా ఎట్లా అనాలిసిస్ చేయాలి, మనం ఇందులో టూల్స్ ఏమేమి ఉన్నాయి, ఇక్కడ సేవ్ చేసుకోవాలి, ఇందులో ఇండికేటర్స్. సో ఇక్కడ ఇన్ కేస్ ఇప్పుడు మనం ఈ కరెంట్ చార్ట్లోనే నెక్స్ట్ వేరే వేరే చార్ట్ మనం చేంజ్ చేసుకోవాలనుకో, డైరెక్ట్ ఇక్కడ మనం క్లిక్ చేసేసినాం అనుకో, ఇక్కడ మనం సెర్చ్ ఆప్షన్ వస్తుంది. సెర్చ్ ఆప్షన్ వచ్చేస్తే డైరెక్ట్ ఇక్కడ మనకు ఏదైనా నిఫ్టీ 50 అని చెప్పేసి డైరెక్ట్ టైప్ చేసేసుకొని మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. సో ఇంకొక ఆప్షన్ ఏంటిది, ఇప్పుడు నిఫ్టీ 50 ఓపెన్ అయిపోయింది. చాలా మటుకు మనం ఇక్కడికి వెళ్ళే చేసుకోవాలని అంటారు, కానీ జెరోధాలో ఒక ఆప్షన్ ఉంటుంది. మనం మీరు ఎక్కడైనా ఉండండి, కర్సర్ పెట్టేసి డైరెక్ట్ మీరు సరే మన వర్డ్స్ దగ్గరికి వెళ్ళి టైప్ చేసేస్తే బై డిఫాల్ట్ అది సెర్చ్కి తీసేసుకెళ్తుంది అన్నట్టు. ఈ యొక్క ఆప్షన్ ఇందులో జెరోధాలో ఉంది. సో నార్మల్గా వేరే వాటికైతే మనం ఇక్కడికి వెళ్ళి చార్ట్ మనకు నచ్చిన చార్ట్ని చేంజ్ చేసుకోవాలనుకుంటే ఇక్కడికి నార్మల్గా ఆ ఆప్షన్కి వెళ్ళి మనం సెర్చ్ బాక్స్లో మన టైప్ చార్ట్ సెర్చ్ చేస్తే తప్ప అక్కడికి వెళ్ళలేదు అన్నట్టు. ఇక్కడ మనకు జెరోధాలో ఏంటంటే డైరెక్ట్ కర్సర్ పెట్టేసి మనం అక్కడ తీసుకెళ్లాల్సిన అవసరం లేదు. మన టైప్ చేసి ఫింగర్స్ మన టైపింగ్ చేసేటువంటి మనకు నచ్చిన స్టాక్ సెలెక్ట్ చేసుకోగానే ఆటోమేటిక్గా అది తీసేసుకుంటుంది డిఫాల్ట్. ఇది ఒక ఆప్షన్ ఇందులో జెరోధాలో ఉంది. సో ఇక్కడ ఏంటిది ఇంకోటి, మళ్ళీ స్టాక్ బై చేయాలనుకుంటే ఇది ఏంది ఇండెక్స్ చార్ట్ కదా, ఇండెక్స్ చార్ట్ మనం బై చేయలేం కాబట్టి ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఎంత ఉన్నది, నిఫ్టీ 50 ఉంది, 24,500 దగ్గర ఉంది. సో 24,500 డైరెక్ట్ తీసేసుకుంటే మనం సెర్చ్ బాక్స్కి వెళ్ళలేదు కదా, జెరోధాలో ఈ యొక్క ఆప్షన్ ఉంటుంది. సో 22 August CE తీసేసుకున్నాం అనుకో, ఇది ఏంది మంత్లీ చార్ట్. సో నేను ఏంది 5 minutes చార్ట్కి సెట్ చేసేసుకుంటాను. 5 minutes చార్ట్కి సెట్ చేసేసుకొని సో ఇది 175 రూపీస్ దగ్గర ఉంది. బై చేయాలనుకుంటే ఈ ఆప్షన్ దగ్గర వెళ్ళి మనం ఇట్లా క్లిక్ చేస్తే ఇక్కడ బై సెల్ మనకి ఇక్కడ ఆప్షన్ వస్తుంది. సో బై 25 క్వాంటిటీకి ఎంత పడుతుంది, ఇది 4,000 రూపీస్ అనేది ఇక్కడ పడుతుంది. చార్జెస్ ఎంత 26 రూపీస్ పడుతాయి. సో ఇది నేను మార్కెట్లో కొట్టాలనుకున్నా అంటే డైరెక్ట్ కరెంట్ మార్కెట్లో అంటే డైరెక్ట్ ఇప్పుడు మనం బై అని కొట్టగానే ఎగ్జిక్యూట్ అయిపోతుంది డైరెక్ట్ మార్కెట్లో. సో లిమిట్ అని అన్న ఆప్షన్ ఉంది అనుకో, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఎంత 176 దగ్గర ఉంది. సో నేను ఇక్కడ 200 దగ్గర బై చేయాలనుకుంటున్నా, నేను లిమిట్లో పెట్టుకుంటా. లేదు అంటే మార్కెట్ నేను ఇంకా అంత హైలో కొనలేను, నేను ఇంకా ఈ మార్కెట్ కిందికి కరెక్షన్ కోసం వచ్చినప్పుడు నేను ఈ ఏరియాలో బై చేయాలనుకుంటున్నా అంటే ఈ ఏరియాలో ఎంత ప్రైస్ ఉంది, 139 ఉంది. సో 139 పెట్టేసుకొని లిమిట్లో పెట్టుకుంటే ఆ ప్రైస్ ఇక్కడికి వచ్చినప్పుడే ఆర్డర్ ఎగ్జిక్యూట్ అవుతుంది, అప్పటిదాకా ఎగ్జిక్యూట్ కాదు. మార్కెట్లో పెడితే డైరెక్ట్ ఎగ్జిక్యూట్ అవుతుంది. సో ఇక్కడ లిమిట్లో పెడితే మనకు ఏ పర్టికులర్ ప్రైస్ రావాలో ఆ ప్రైస్ వచ్చేదాకా వెయిట్ చేసి అక్కడికి వచ్చినాకనే అది ఎగ్జిక్యూట్ అవుతుంది అన్నట్టు. ఇది ఆప్షన్ అన్నట్టు. సో ఇది రెగ్యులర్ ఇక్కడ. సో ఇక్కడ క్విక్ అంటే ఇప్పుడు ఇమీడియట్గా మనం మార్కెట్లో డైరెక్ట్ వెంటనే బై చేయొచ్చు అన్నట్టు. సో ఇక్కడ క్విక్ ఆప్షన్, క్విక్ రెగ్యులర్ ఏమో ఐస్బర్గ్ అనే ఆప్షన్ ఉంటుంది అన్నట్టు ఇక్కడ మనకు. సో రెగ్యులర్కి వెళ్తే ఇక్కడ మనకు ఇది ఇంట్రాడేనా ఓవర్ నైటా. సో ఇంట్రాడే అంటే డే ట్రేడింగ్, ఓవర్ నైట్ అంటే మన లాంగ్ టర్మ్ స్టాక్స్ కొనాలనుకున్నప్పుడు మనం క్యారీ ఫార్వర్డ్ చేయాలనుకున్నప్పుడు, లేదంటే డే ట్రేడింగ్ కూడా నార్మల్ ఆర్డర్ తీసుకొని నెక్స్ట్ డేకి క్యారీ ఫార్వర్డ్ చేయాలనుకున్నప్పుడు ఈ ఆప్షన్ ద్వారా మనం బై చేసుకోవాలి. సో డే ట్రేడింగ్ ఇంట్రాడేలో ఈ ఆప్షన్ ద్వారా అంటే ఈ రోజు మార్నింగ్ మనం బై చేస్తే ఈవినింగ్ 3:30 లోపు మనం షేర్లు అమ్మేసేయాలి, అట్లా ఈ ఆప్షన్ ఉంటుంది. ఓవర్ నైట్ అంటే మనకు నెక్స్ట్ డే కూడా మార్కెట్ బులిష్ అని అనిపించింది, సో మన అనాలిసిస్ ప్రకారం నెక్స్ట్ డేకి క్యారీ ఫార్వర్డ్ చేద్దాం ఇదే స్టాక్ ఫ్రెష్గా కొనేదానికని అంటే మనం బై చేసే ముందే ఈ ఆప్షన్ తీసేసుకొని మనం బై చేసేసేయాలి అట్లా అన్నట్టు. So normal long term stocks కూడా మనం 6 months 5 months 1 week hold చేయాలనుకునే ఈక్విటీ స్టాక్స్ ఏమన్నా ఉంటే ఈ ఓవర్ నైట్ ద్వారానే బై, ఈక్విటీ ఇంట్రాడేలో మనం బై చేయాల్సి వస్తుంది అట్లా అన్నట్టు. నెక్స్ట్ ఏంటిది, ఇది ఏఎంఓ, ఐస్బర్గ్ అంటే, ఐస్బర్గ్ అంటే పెద్ద పెద్ద క్వాంటిటీస్ కొట్టినప్పుడు వాళ్ళు అంటే 1000 క్వాంటిటీ మన సరే ఫర్ ఎగ్జాంపుల్ ఒక 10,000 క్వాంటిటీ 5,000 క్వాంటిటీ అయినప్పుడు వాళ్ళు క్వాంటిటీ ఇక్కడ 5,000 కొట్టేసి ఇక్కడ నెంబర్ ఆఫ్ లెగ్స్ అంటారు అన్నట్టు. Number of legs 100 lots 2,500 for quantity అన్నట్టు. అట్లా ఒక ఇట్లా 2,500కి ఒక క్వాంటిటీ అంటే 2 లెగ్స్ ఇక్కడ మనకు. అంటే ఇప్పుడు మనం ఒక ఇప్పుడు 5,000లో ఇప్పుడు మనకు ఒక 20 పాయింట్స్ క్యాప్చర్ చేసుకోవాలనుకో, అందులో మనకు 10 పాయింట్స్ క్యాప్చర్ అయిపోయినాయి, ఒక 2,500 క్వాంటిటీ తీసేద్దామని అనుకుంటే మనం ఒక 1 లెగ్ కొట్టేసి సెల్ కొట్టేసుకుంటే అది ఎగ్జిక్యూట్ అయిపోతుంది మనకంటే 2,500 క్వాంటిటీ ప్రాఫిట్ మనం బుక్ చేసేసుకోవచ్చు. ఇంకా 2,500 క్వాంటిటీ అందులో మార్కెట్లో రన్ అవుతూ ఉంటుంది అన్నట్టు. ఇట్లాంటి ఆప్షన్స్ ఉంటాయి అన్నట్టు. సో ఇది బేసిక్ ఐడియా కోసం నేను ఈ విధంగా చెప్పాను ఈరోజు. జనరల్గా మోస్ట్లీ మనం ఇవే ఆప్షన్స్ యూజ్ చేస్తాం, ఇంకా చాలా ఆప్షన్స్ ఉన్నాయి కానీ మీకు ఇంట్రెస్ట్ ఉండి కొంచెం టైం స్పెండ్ చేయగలిగితే మిగతా చార్ట్ అంతా ఇందులో ఏమేమి ఆప్షన్స్ ఉన్నాయని చూడండి. జస్ట్ జనరల్ మనం ఇంతకంటే ఎక్కువ యూజ్ చేయం రెగ్యులర్గా. ఏదన్నా మీకు పర్సనల్గా యూజ్ చేసుకునే సిచ్యువేషన్ ఉంటే మీరు చూడొచ్చు. నేను బేసిక్ అవగాహన కోసం జనరల్గా ఒక చార్ట్ మినిమం మనం ఏ విధంగా చూడాలన్న అవగాహన కొద్దీ నేను ఈ వీడియోను మీకోసం ఈరోజు చేశాను. ఓకే అండి, thank you. Okay, bye.